అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. చాలా ముఖ్యమైన వీడియో ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజానికి నేను ఆ పార్టీని టార్గెట్ చేస్తాను, కావాలని చేస్తాను అనుకోవచ్చు. అలా అనుకుంటే వాళ్ళ కర్మ. ఖచ్చితంగా ఆ పార్టీ లోపాలు చెప్పాల్సిందే, చెప్తాను, వదిలిపెట్టను. నచ్చితే చూడొచ్చు, నచ్చకపోతే మానేయచ్చు. కానీ విమర్శను విమర్శగా తీసుకుంటే బాగుపడతారు, లేకపోతే లేదు అంతరిక్షంలోకి వెళ్ళి పార్టీ పెట్టుకోండి, మీ ఇష్టం. ఎందుకంటే భూమి మీద పనికిరారు. ఇటువంటివి కూడా మీరు స్వీకరించకపోతే భూమి మీద ఎక్కడా మీరు పనికిరారు. సరే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులకు పరామర్శకు మూడు రోజుల నుంచి కూడా వస్తున్నారు. సరే, ముందు ఆయన దగ్గరకు వెళ్ళే కంటే ముందు ఒక జనరలైజ్ టాపిక్ చెప్తా. ప్రజల పట్ల ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది కదా. ప్రభుత్వం కంటే ప్రతిపక్షానికే ఎక్కువ బాధ్యత, ఎక్కువ భయము, ఎక్కువ అవసరము ఉంటుంది. సో ఇక్కడ వైసీపీ ప్రతిపక్షం కాకపోవచ్చు కాక, ప్రజలిచ్చిన ప్రతిపక్షం కాకపోవచ్చు కాక, కానీ ఒక విపక్షమే కదా. వ్యతిరేక పక్షాన్ని విపక్షం అంటారు. సో విపక్షానికే ఎక్కువ బాధ్యత ఉంటుంది. సాధారణంగా ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు అదొక అవకాశం, అది ఖచ్చితంగా అది మంచి అవకాశం, రాజకీయం చేసుకునే అవకాశం, రాజకీయంగా వాడుకునే అవకాశం, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అవకాశం. మీరు దేశంలో ఎక్కడైనా చూడండి, మణిపూర్ సంఘటన చూడండి, లేదా రైలు ప్రమాదాలు చూడండి, లేదా జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటనలు చూడండి, ఎక్కడ జరిగిన సంఘటన మీదైనా చూడండి, ఫస్ట్ దాని మీద రచ్చ చేసేది, అక్కడికి ఇమీడియట్గా వెళ్ళేది ప్రతిపక్షాలే. లేదా మన రాష్ట్ర చరిత్రలోనే చూడండి, గతంలో కూడా చూడండి, అధికార పక్షం కంటే ప్రతిపక్షాలే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాయి, వీలైతే స్పాట్కి వెళ్ళిపోతారు. ఎక్కువ సాధ్యమైనంత ఎక్కువగా గ్రౌండ్లో ఉంటాయి ప్రతిపక్షాలు, విపక్షాలు. మరి మన రాష్ట్ర ప్రతిపక్షం ఏం చేస్తున్నట్టు, మన రాష్ట్ర విపక్షం ఏం చేస్తున్నట్టు? రోజుకు ఒక గంట, అదేమన్నా రియాలిటీ షోనా పరామర్శ? ఒక గంట, మేబీ ఒక రెండు గంటలు పోనీ, లేదా మూడు గంటలు అనుకోండి, ఒక పూట అనుకోండి, పోనీ ఒక పూట మీకోసం, నాకు తెలిసి అయితే గంట గంటన్నరే, కానీ మీకోసం నేను పూటని కాంప్రమైజ్ అవుతా, ఏడుస్తారు కాబట్టి. సో ఏమైనా యూజ్ ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు గారే ముందెళ్ళారు వరద బాధితుల దగ్గరికి. చంద్రబాబు నాయుడు గారు నీటిలోకి దిగిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు నీటిలోకి దిగారు. అవసరం కొద్దీ దిగారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా నీటిలో దిగారా? సీఎంగా ఉన్న ఐదేళ్లలో ఆయన ఒక్కసారైనా నీటిలోకి దిగారా? రెండు వేల ఇరవై రెండులో వరదలు వచ్చాయి అనంతపురం, రెండు వేల ఇరవై ఒకటిలో వరదలు వచ్చాయి నెల్లూరు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడులో పోలవరం ముంపు గ్రామాలు వరదలు వచ్చాయి. ఎప్పుడైనా ఆయన అలా నీటిలోకి దిగారా? ఎప్పుడైనా సహాయక చర్యల్లో పాల్గొన్నారా? లేదు కదా. జస్ట్ అలా ఏరియల్ సర్వే, హెలికాప్టర్లో తిరగడం, ఏరియల్ సర్వే చేయడం, ఆఫీస్లోకి వెళ్ళి తాడేపల్లి వెళ్ళి రివ్యూ చేయడం, వారం రోజుల తర్వాత పది రోజుల తర్వాత వరద మొత్తం ఎఫెక్ట్ తగ్గిపోయిన తర్వాత వాళ్ళ దగ్గరకు వెళ్ళడం, అక్కడ ముందు ఒక ఆర్టిస్టులు ఉంటారు, ట్రైనింగ్ తీసుకున్న ఆర్టిస్టులు, వాళ్ళ చేత పొగిడించుకోవడం, ముసిముసి నవ్వులు నవ్వుకొని వచ్చేయడం, అదేగా చేసింది. అంటే నేను జరిగిందే చెప్పాను సుమి, నాకు ఇక్కడ రాజకీయాలు నాకు ఆపాదించొద్దు, జరిగిందే చెప్పాను, చేసిందే చెప్పా. సో ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం. విజయవాడ ఇప్పుడు నష్టపోయిన ప్రాంతం అంట వైసీపీకి మంచి ప్రాంతం. విజయవాడలో ఇప్పుడు వరదలు వచ్చిన ప్రాంతం ఈ అజిత్ నగరు, సింగ్ నగరు, రాజరాజేశ్వరపేట, కబేలా area and Payakapuramu and Bhavanipuram, Swathi road and ఈ ఈ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైసీపీకి బలమైన ప్రాంతాలంట. నేను ఆ విషయం ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కూడా నాకు అదే తెలిసింది. సో వైసీపీ వర్గాలు, వైసీపీ ఓట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు. సో అటువంటి చోటకి జగన్మోహన్ రెడ్డి గారు గెస్ట్గా వెళ్తారండి? గెస్ట్గా వెళ్తారా? అదే నా రాజకీయం. విపక్షం అంటే ఎంత బాధ్యత ఉండాలి, ఎంత అగ్రెసివ్గా ఉండాలి, ఎంతగా అందుబాటులో ఉండాలి. అసలు ఏం చేసింది చెప్పండి వైసీపీ మూడు రోజుల్లో? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఆయన వెళ్ళిన వెంటనే కారు దిగుతాడు, సీఎం సీఎం అని కొంతమంది అరుస్తారు, ఒక చుట్టూ ఒక వంద మంది ఉంటారు, సీఎం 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 అని అరుస్తారు. అలా అరిస్తే సీఎం అవరు, ఓట్లు వేస్తే అవుతారు. సరే, అరిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక కాలనీకి వెళ్తారు, నీటిలో దిగుతారు, నీళ్ళు నీటిలో దిగుతారు, బాధితులతో మాట్లాడతారు ఒక టూ అవర్స్. ఆ తర్వాత ఒక మీడియా వస్తుంది, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెడతారు. చంద్రబాబు నాయుడు ఇది man made politics, man made floods, ఆ బుడమేరు దగ్గర గేట్లు ఎత్తేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోద్దని చెప్పి గేట్లు ఎత్తేసి ఇటు మళ్ళించారని చెప్తారు, వెళ్ళిపోతారు. అంతేగా. ఇది రియాలిటీ షోనా రాజకీయమా? రియాలిటీ షోనా లేదంటే పరామర్శించడమా? దీనిలో ఏమైనా పద్ధతి ఉందా? ఉండొచ్చుగా. ఆయనతో పాటు ఆ పార్టీ కార్యకర్తల్ని ఒక వెయ్యి మందిని తీసుకెళ్ళొచ్చుగా, సహాయక చర్యల్లో పాల్గొనొచ్చుగా. ఎందుకలా చేయట్లా? ఆయన ఒక్క పిలుపు ఇవ్వచ్చుగా, అరే మనం రాజకీయం తర్వాత చేద్దాం, ఇందులో ప్రభుత్వం తప్పు ఉంది, ప్రభుత్వం మనకు దొరికింది, మనం వదిలిపెట్టాం, కానీ ముందు వరద బాధితులను కాపాడదాం రండి, వాళ్ళందరూ మనోళ్ళు, సో ఇమీడియట్గా మీ దగ్గర ఏమున్నాయో అవన్నీ పట్టుకొని రండి, పాల ప్యాకెట్లు తీసురండి, వాటర్ ప్యాకెట్లు తీసురండి, ఫుడ్ ప్యాకెట్లు తీసురండి, వాళ్ళందరినీ ఆదుకోండి అని చెప్పి చెప్పొచ్చుగా. బాధ్యత లేదా?
సో ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు నీటిలో దిగి మాట్లాడి వాళ్ళతో మాట్లాడి వాదార్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోవడమా? పార్ట్ టైం పాలిటిక్స్లో లేవా ఇవి? కేఏ పాల్ బెటర్, ఇంకా అనకూడదు కానీ కేఏ పాల్ చాలామంది మీద బెటర్. నేను అనుకున్నా, నేను అనుకోలే ఆయన ఆయన వస్తాడని నేను అనుకోలే, కానీ ఆయన వచ్చాడు. సరే, ఇప్పుడు కేఏ పాల్ టాపిక్ అనవసరం కానీ, సో అంటే మళ్ళీ అలా ఏంటది, సో ఒకసారి ఆలోచించాలి వైసీపీ వాళ్ళు. అవకాశం ఇది, బాధ్యత ఇది, ప్లస్ అవసరం ఇది. అలాగే ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేందుకు కూడా మంచి అవకాశం ఉంది. పని చేయడానికి, నిరూపించుకోవడానికి, ప్రజల పట్ల ఎంత బాధ్యత ఉందని చూపించడానికి మంచి అవకాశం ఉంది. వాటిని పెద్దగా వాడుకోవట్లేదేమో అనిపిస్తుంది. ఖచ్చితంగా వైసీపీ వాడుకోలే. ఎలా వాడుకుందో చెప్పండి. వైసీపీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలిపిచ్చారా మా పార్టీ కార్యకర్తలందరూ రండి అని? ఆ పార్టీ కార్యకర్తలు రండి అని పిలిపిస్తే ఏమో వచ్చేవాళ్ళేమో, ఒక వెయ్యి మందో, రెండు వేల మందో, పదివేల మందో ఉన్న పలంగా వచ్చేసేవాళ్ళేమో. అప్పుడు అడుగడుగునా వాళ్ళకే పేరు వస్తుంది. ప్రభుత్వం విఫలమైన చోట విపక్ష పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా పనిచేశారు అని చెప్పి రాసుకోవచ్చు. సో ఇది అంటే నేను ఇంక ఎక్కువ చెప్పినా వేస్ట్లే ఫీల్ అవుతారు మళ్ళీ. సో ఆలోచించాలి, ఆ పార్టీ వాళ్ళు ఆలోచించాలి. Thank you.